రైట్, ఇక బ్రేకింగ్ వార్త, సీఎం జగన్ బస్సు యాత్రకు ఈ రోజు కాస్త విరామం ఇచ్చారు. ఈస్టర్ కారణంగా ఇవాళ బ్రేక్ తీసుకుంటున్నారు సీఎం జగన్. రేపు సంజీవపురం నుంచి తిరిగి బస్సు యాత్ర ప్రారంభం కానుంది. నాలుగో రోజు కర్నూలు, అనంతపురం జిల్లాలో సాగింది యాత్ర. బస్సు యాత్రకు బ్రేక్ ఇచ్చారు సీఎం జగన్. అనంతపురం జిల్లాలోనే ఈస్టర్ ని జరుపుకోబోతున్నారు. ధర్మవరం నియోజకవర్గంలోని సంజీవపురంలో కుటుంబ సభ్యులతో కలిసి ఈస్టర్ ని సెలబ్రేట్ చేసుకుంటారు జగన్. అలాగే ఇవాళ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో భేటీలు కొనసాగనున్నాయి.
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి.
సో ఈ నాలుగు రోజులు day one, day two, day three, day four వేలాదిగా తరలివచ్చిన జనాల మధ్య నుంచి ఆయన బస్సు యాత్ర ముందుకు దూసుకుపోతోంది. సో బస్సు యాత్రకు ఈ రోజు కాస్త బ్రేక్ ఇచ్చారు. అనంతపురం జిల్లాలోనే ఆయన ఈస్టర్ ని జరుపుకోబోతున్నారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేం మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
అక్కడ కొంతమంది ముఖ్య నేతలు, కార్యకర్తలతో కూడా వాళ్ళ భేటీలు కొనసాగబోతున్నాయి. అయితే ఈ నాలుగు రోజులు జన ప్రభంజనం మధ్య బస్సు యాత్ర దృశ్యాలు మీరు TV nine స్క్రీన్ పై చూస్తున్నారు.
మాతోనే ఉన్నట్టున్నదే. జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.